ప్రజా సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గం నారా చంద్రబాబు నాయుడు అని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె బుచ్చిరెడ్డిపాలెం మండలం ఇసుకపాలెం, కొండూరు, ఒడ్డిపాలెం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. డ్రైన్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, విద్యార్థులకు ఉపాధి కావాలన్నా ఒక్క కేవలం చంద్రబాబు నాయుడు వల్లే పరిష్కారం అని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
చాలా సమస్యలు చెప్పారు. ఇక్కడ రోడ్లు లేవని, అందరికీ ఇల్లు లేవని, నీళ్లు సరిగ్గా లేవని, ఇవన్నీ కూడా మనం చేసుకోవాలంటే, గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి. ఇంకొక ముప్పై రోజులు మీరందరూ కష్టపడండి. ముప్పై ఈ మే పదమూడో తేదీ మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేయండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోండి. దాని తర్వాత మన గ్రామ అభివృద్ధి దానంతటికి అదే జరిగిపోతుంది. మీకు మాట ఇచ్చి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఈ నాయకులందరూ అంతేలే, ఎలక్షన్స్ అప్పుడు వచ్చి చెప్తారు, మళ్ళీ కనపడరు అని అనుకోబాకండి. నేనైతే అలా కాదు. మీకు ఏ విధంగా మాట ఇచ్చానో తప్పకుండా గెలిచి వచ్చి మీకు చెప్పిన సమస్యలన్నీ తీర్చడానికి నేను సాయశక్తులా కృషి చేస్తాను. మీరు తప్పకుండా మీ రెండు పవిత్రమైన ఓట్లు ఆలోచించి తెలుగు తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద వేసి నన్ను ఎమ్మెల్యేగా, ప్రభాకర్ రెడ్డి సార్ని ఎంపీగా గెలిపించండి. మీ అవసరాలన్నీ తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో తీరుతాయి. ఈ గ్రామాలు అభివృద్ధి నోచుకుంటాయి, యువకులకి ఉద్యోగాలు వస్తాయి. అలాగే మహిళలకి ఎన్నో పథకాలు పెట్టున్నారు. మీరు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు బస్సులో. పెన్షన్ కూడా నాలుగు వేలు పెంచారు. ఇవన్నీ కూడా మనకు వస్తాయి. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి.